సెలబ్రిటీల జాతకాలు చెబుతూ వార్తల్లో నిలిచే Venu Swamy కి ఘోర అవమానం ఎదురైంది. తాజాగా ఓ ప్రఖ్యాత ఆలయ సందర్శనకు వెళ్లిన ఆయనను అర్చకులు, పూజారులు అడ్డుకున్నారు. గుడిలోకి అడుగు పెట్టకుండా బయటకు పంపించేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. సినిమా సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల జాతకాలు చెబుతూ వార్తల్లో నిలిచే Venu Swamy కి ఘోర అవమానం ఎదురైంది. బుధవారం ఆగస్టు ఇరవై ఆయన అస్సాంలోని ప్రఖ్యాత కామాఖ్యాదేవి ఆలయానికి సందర్శించుకోవడానికి వెళ్లగా అక్కడి పండితులు అడ్డుకున్నారు. గుడి లోపలకు రాకుండా బయటకు పంపించేశారు. గత కొన్ని రోజులుగా కామాఖ్య ఆలయ అర్చకులు, పండితులు, పూజారులు, సిబ్బంది Venu Swamy పై గుర్రుగా ఉన్నారు. ఈ ఆలయం గురించి ఇటీవల Venu Swamy చేసిన కొన్ని కామెంట్స్ వివాదానికి దారితీశాయి. ఇప్పుడీ కారణంగానే Venu Swamy ని కామాఖ్య ఆలయ అర్చకులు అడ్డుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం Social Media లో వైరల్ అవుతోంది. ఇటీవల ఓ సందర్భంలో కామాఖ్య ఆలయం గురించి Venu Swamy చేసిన కామెంట్స్ తీవ్ర దుమారం రేపాయి. సంతానం లేనివారు కామాఖ్య అమ్మవారి ఆలయం కొండపైన కలిస్తే ఏడాదిలోపు పిల్లలు పుడతారని Venu Swamy జోస్యం చెప్పారు. అంతేకాదు, అక్కడ పూజలు నిర్వహించేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా మాంసాహారం సమర్పిస్తాంచాలన్నారు. దీంతో Venu Swamy పై ఆలయ పండితులు గుర్రుగా ఉన్నారు. అమ్మవారి ఆలయం గురించి అపచారపు మాటలు మాట్లాడడం సరికాదని ఇదివరకే Venu Swamy ని పండితులు హెచ్చరించారు. అలాగే Venu Swamy లక్షల్లో డబ్బులు తీసుకుని ఇక్కడ పూజలు నిర్వహించడంపై కూడా కామాఖ్య ఆలయ సిబ్బంది ఆగ్రహానికి మరో కారణం. గుడి అంటే గుడిలాగే ఉండాలి. కామాఖ్య గుడితోగాని గుడిలోని పూజలతో కాని Venu Swamy కి ప్రత్యక్ష సంబంధం లేదు. ఆయన లక్షలు తీసుకుని చేయించి చేసే పూజలు ఇక్కడ ఏమీ లేవు. ఆయన భక్తులను మోసం చేస్తున్నాడు. ఈ తతంగం గురించి కొద్ది రోజుల క్రితం మాకు తెలిసింది. ఈ విషయంపై Venu Swamy పై పోలీసు కేసు కూడా పెట్టేందుకు రెడీ అవుతున్నాం అని కామాఖ్య ఆలయ పండితుడు ఒకరు చెప్పుకొచ్చారు. మరి దీనిపై Venu Swamy ఎలా స్పందిస్తారో చూడాలి. కాగా ఈ ఘటనకు ముందు Venu Swamy కామాఖ్య ఆలయంలో జరిగిన ఉత్సవాల్లో పాల్గొన్నారు. పలు పూజలు కూడా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన వీడియోను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు Venu Swamy. A post shared by Venu Swamy Parankusham at Parankusham Venu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.